బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. శుక్రవారం ఆయన మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఐదుగురు సిట్టింగ్ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారని పార్లమెంట్ ఎన్నికల వేళ బిగ్ బాంబ్ పేల్చారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్తో ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండదని ఆయన తేల్చి చెప్పారు. బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయని జరుగుతోన్న ప్రచారమంతా కేసీఆర్ ఆడుతున్న నాటకమని కొట్టిపారేశారు. సాక్షాత్తు ప్రధాని మోదీనే బీఆర్ఎస్ నేతల అవినీతిపై విమర్శలు చేశారని, అటువంటి వారితో మళ్లీ పొత్తు ఎలా ఉంటుందని క్లారిటీ ఇచ్చారు. బీఆర్ఎస్ తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ను ఎన్డీఏ కూటమిలో చేర్చుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఆ పార్టీతో పొత్తు ఎలా పెట్టుకుంటామని అన్నారు. తెలంగాణలో పదిహేడుకి పదిహేడు ఎంపీ సీట్లు బీజేపీనే గెలుస్తోందని ధీమా వ్యక్తం చేశారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ నాలుగు వందల సీట్లు గెలుస్తుందని బండి జోస్యం చెప్పారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఒక్క ఎంపీ సీటు కూడా గెలిచే అవకాశమే లేదన్నారు. అసలు బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ అభ్యర్థులు లేరని, ఉన్నవాళ్ళు కూడా పక్కచూపులు చూస్తున్నారని కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంపీగా పోటీ చేయమని అభ్యర్థులను కేసీఆర్ బ్రతిమలాడుతున్నారని అన్నారు. కాగా పార్లమెంట్ ఎన్నికల ముంగిట పదిహేను మంది బీఆర్ఎస్ నేతలు బీజేపీకి టచ్లో ఉన్నారని చెప్పడం రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది.